CAPITAL INFORMATION ప్రేక్షకులకు స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి చొరవతో ప్రజావాణి కార్యక్రమం. రాచకొండ పోలీస్ కమిషనరేట్లో కానిస్టేబుల్ భార్యకు ఉద్యోగం. అంబర్పేట్ పోలీస్ హెడ్ క్వార్టర్స్లో సొంగా శేఖర్ విధులు నిర్వహిస్తూ రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అతని భార్య సత్యలత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందడంతో స్థానికత కారణం చూపుతూ 2 ఏళ్లుగా ఆమెకు ఉద్యోగం ఇవ్వడానికి గత ప్రభుత్వం నిరాకరించగా, ప్రజావాణి కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కలిసి తమ కుటుంబ స్థితిని తెలిపారు.
ఇక్కడ మన పోలీస్ క్వార్టర్స్ కాలనీ కూడా
మానవతా దృక్పథంతో నిబంధనలు సడలించి ఉద్యోగం ఇవ్వాలని రాష్ట్ర డీజీపీ మరియు రాచకొండ సిపిలకు ముఖ్యమంత్రి గారు ఆదేశాలు జారీ చేశారు. రాచకొండ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్గా నియమిస్తూ అపాయింట్మెంట్ ఆర్డర్ను సత్యలతకు అందజేశారు. అంతేకాకుండా భవిష్యత్తులో కూడా వారి కుటుంబానికి అండగా ఉంటామని కమిషనర్ భరోసా ఇచ్చారు.